హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బీరకాయ పప్పు అయితే రెడీ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక కప్పు అయితే కందిపప్పు అయితే తీసుకున్నానండి. కందిపప్పు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. 3 సార్లు అయితే కడుక్కుని క్లీన్ చేసుకున్నానండి. కందిపప్పు కడుక్కున్న తర్వాత కందిపప్పు నానడానికి అయితే ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నానండి. తర్వాత అయితే ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరకాయలు, 2 బీరకాయలు అయితే సన్నగా తరుక్కుని ఆ పప్పులో అయితే వేసుకోవాలి. నేనైతే ఇప్పుడైతే తరుక్కున్నాను, వేసుకుంటున్నానండి. తర్వాత ఏమో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. మీకు టేస్ట్కి సరిపడా కారం మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక టీ స్పూన్ వేస్తున్నానండి. అలాగే పసుపు అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడైతే నేను వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత అయితే కుక్కర్కి అయితే మూత పెట్టుకుని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. కుక్కర్ని గ్యాస్ పైన 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. 3 విజిల్స్ వస్తే పప్పు అయితే బాగా ఉడుకుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కుక్కర్ని గ్యాస్ పైన పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పునైతే ఇలా కలియపెట్టుకోవాలి. కలియపెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకుని గ్యాస్ పైన పెట్టుకోవాలి. పప్పు మరిగాక తాలింపు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను తాలింపు పెట్టుకుంటున్నాను. పోపు కోసం అయితే నేనైతే ఎల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే పోపు అయితే వేపుకోవాలి. బాగా ఎర్రగా వేపుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే వేపుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంట.
పోపు అయితే వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత పప్పులో అయితే తాలింపు వేసేసుకోవడమే. ఇప్పుడైతే నేను తాలింపు వేసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగా బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే subscribe చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.